Hi everyone, welcome to my channel CH VIHAR. Saibaba దేవాలయం నుండి 1 కిలోమీటర్ దూరంలోని బస్టాండ్ ఆపోజిట్లో బాబాగారి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ప్రదేశం ఉంది, అది చూపిస్తాను. అక్కడ నుండి ఎదురుగా ఉన్న బస్ స్టాండ్ కూడా చూపిస్తాను. అక్కడ నుండి మరలా సాయి భక్తి నివాస ఆశ్రమం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు సాయిబాబా దర్శనం చేసుకున్నాక ఈ ఖండోబా ఆలయానికి రావచ్చు. ఖండోబా ఆలయము దగ్గరే రావిశెట్టి దగ్గరికి మొట్టమొదటిసారిగా అడుగు పెట్టారట. ఆ ప్రదేశం చూపిస్తాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాలంటే బాబా గారి దేవాలయం షిరిడి సాయిబాబా దేవాలయం నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, అది చూపిస్తాను. మెయిన్ బాబా గారి దేవాలయం ఆపోజిట్ మెయిన్ రోడ్ అంటే ఎదురుగా ఇలాగ 1 కిలోమీటర్ రావాలి. దేవాలయం నుండి 1 కిలోమీటర్ వచ్చాక ఇక్కడ ఇదే ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇదే ఫ్రెండ్స్, ఈ రావి చెట్టు ఉంది కదా, ఈ రావి చెట్టు దగ్గరికి మొట్టమొదటి పెళ్లి బృందంతో బాబా గారు ఇక్కడికి చేరుకున్నారట. ఇక్కడ ఖండోబా ఆలయం పక్కన ఉన్నది ఖండోబా ఆలయము. ఖండోబా ఆలయం అంటే శివాలయం ఫ్రెండ్స్, శివుని అవతారము. ఇక్కడ శివలింగం ఉండదు, శివ విగ్రహాలు, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు ఉంటాయి ఖండోబా ఆలయానికి. ఈ రావి చెట్టు కిందకే ఇక్కడికే వచ్చారు. మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ప్రదేశం ఇదే ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు కాడికే వచ్చారట బాబా గారు. వెనకాల పక్కన ఉన్న దేవాలయం ఖండోబా ఆలయం లోపల ఉన్న పూజారి గారు బాబా గారిని చూసి ఆవో సాయి అని పిలిచారట. ఆయన పేరు మహల్సాపతి. ఆయన పేరు మహల్సాపతి పతి గారు. పూజారి పేరు మహల్సాపతి. ఆయన విగ్రహం పెట్టారు ఫ్రెండ్స్, మహల్సాపతి విగ్రహం ఇది. ఈ రావిశెట్టి కాడికే వచ్చారట బాబా గారు మొట్టమొదటిగా. అప్పుడు ఈయన ఆవో సాయి అని ఈ పూజారి గారు ఆవో సాయి అని పిలిచారు. అప్పటి నుండి బాబా గారు సాయి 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 నామకరణం జరిగిందంట. అప్పటి నుండి సాయిబాబా భక్తులందరూ, బాబా గారు భక్తులందరూ సాయిబాబా అని పిలుస్తారని చెప్పారట. మీరు మొట్టమొదటి భక్తుడు అయిన మహల్సాపతి ఆవో సాయి అని పిలుస్తారు కదా, ఆ సాయి పేరు అందరూ పిలుస్తారని బాబా గారు చెప్పారట. అప్పటి నుండి సాయిబాబా అని పేరు వచ్చింది బాబా గారికి. ఈ ఖండోబా ఆలయం చూపిస్తాం, లోపల ఎలా ఉందనేది చూపిస్తాం ఫ్రెండ్స్. ఖండోబా ఆలయం ఇదే ఫ్రెండ్స్ మెయిన్ ద్వారము. ఇందులో ఉన్న పూజారి గారు మహల్సాపతి పూజారి గారు. ఇందులో ఉన్న పూజారి గారు మహల్సాపతి, ఆయన పేరు మహల్సాపతి పూజారి గారు. ఇక్కడ ఈ దేవాలయంలో ఉండేవారట. ఖండోబా దేవుడు ఫ్రెండ్స్ అంటే మన పార్వతీ పరమేశ్వరులు అవతారం, పార్వతీ పరమేశ్వర అవతారం ఫ్రెండ్స్ దేవాలయము. ఇది పార్వతీ పరమేశ్వరులు అంట, పార్వతీ పరమేశ్వరు విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవి.
ఖండోబా దేవాలయము శివుడి అవతారం ఈ ఆలయము. పక్కన సాయిబాబా విగ్రహం ఉంది. శివుడు అవతారం ఖండోబా దేవాలయము. పక్కన మహల్సాపతి విగ్రహం కూడా పెట్టారు. మ్యూజియం టైప్లో పెట్టారు ఫ్రెండ్స్. ఆ పురాతన కాలం నాటి, అప్పుడు కాలం నాటి ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి. బాబా గారు ఉండే టైంలో భక్తులు ఉంటారు కదా, వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ ఫోటోలు కూడా ఇక్కడ పెట్టారు. బాబా గారి మొట్టమొదటి శిష్యుడైన భక్తుడైన మహల్సాపతి విగ్రహం ఫ్రెండ్స్ ఇది. ఈయనే ఫ్రెండ్స్ మహల్సాపతి. పక్కన సాయిబాబా విగ్రహం ఉంది. దేవాలయం ఖండోబా ఆలయం లోపల ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఉన్న పూజారి అయిన మహల్సాపతి గారు బాబా గారిని ఆవో సాయిని మొట్టమొదటిసారిగా పిలిచిన ప్రదేశం, బాబా గారు మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ప్రదేశం ఫ్రెండ్స్. బాబా గారు మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడ ఉండటానికి గ్రామస్తులు ఒప్పుకోలేదు. అప్పుడు బాబా గారు పాడుబడిన మసీదు దగ్గరికి వెళ్ళి ఆ మసీదు రీమోడలింగ్ చేసుకుని అక్కడ నివసించారట. అదే ద్వారకామాయిలోని ఇక్కడ నుండి వెళ్ళి ద్వారకామాయిలో నివసించారట. ఆపోజిట్లో బస్ స్టాండ్ ఉంటుంది, దేవాలయం ఆపోజిట్లోని. ఆ బస్ స్టాండ్ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ షిరిడీలో ఉన్న బస్ స్టాండ్. దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది షిరిడి బస్ స్టాండ్. ఇక్కడ ప్రతి బస్సు అన్ని బస్సులు వస్తాయి ఇక్కడికి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ కౌంటర్లోని అడిగి మనం ఎక్కడికైనా ప్రయాణించవచ్చు ఈ షిరిడి బస్ స్టాండ్లోంచి. షిరిడి బస్ స్టాండ్ కూడా చాలా పెద్దది చూడండి. బస్ స్టాండ్లోనే క్యాంటీన్ ఉంది. క్యాంటీన్లో బాగుంది, టిఫిన్ అవి ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ టిఫిన్స్ కూడా ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ క్యాంటీన్, బస్ స్టాండ్లో ఉన్న క్యాంటీన్. రూమ్స్ కూడా ఉంటాయంట, నేను అడిగితే లేవన్నారు.
ఇక్కడ ఈ బస్ స్టాండ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సాయి భక్తి నివాసు. 2 ఆశ్రమాలు ఉంటాయి. సాయి భక్తి నివాస ఆశ్రమము, సాయి ఆశ్రమం భక్తి నివాస్ అని 2 ఆశ్రమాలు ఉంటాయి. 2 ఆశ్రమాలు దేవస్థానం నుండి 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ బస్ స్టాండ్ నుండి కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బస్ స్టాండ్ దాటినంటే బస్ స్టాండ్ నుండి 1 కిలోమీటర్ ఉంటుంది. మీరు షిరిడి ఫ్యామిలీతో వస్తే కానీ ఈ సాయి భక్తి నివాస ఆశ్రమంలోకి రండి ఫ్రెండ్స్. ఈ దారిలోనే చిలకలూరిపేట వారి అన్న సత్రం ఉంటుంది. ఇక్కడ ఫ్రీగా భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. తెలుగు వాళ్ళకి పెడతారు. ఇక్కడ బాగుంటుంది, భోజనం బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ భోజనం చేయండి. ఎదర క్యాంటీన్ ఉంది వాళ్ళదే, అది అమౌంట్ తీసుకుంటారు. వెనకాల మాత్రం ఫ్రీగా భోజనాలు పెడతారు. అది మధ్యాహ్నం టైంలోని 12 కాడి నుంచి 3 దాకా పెడతారు. సాయంకాలం 8 గంటల కాడి నుంచి 10 దాకా పెడతారు ఫ్రెండ్స్. పక్కనే ఇదే ఆశ్రమం ఉంటుంది, శ్రీ సాయిబాబా భక్తి నివాస్ ఆశ్రమం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ రూమ్స్ ఉంటాయి, లాకర్స్ ఉంటాయి. ఇక్కడ నుండి దేవాలయం 2 కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఫ్రీ బస్సులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తుంది కదా చూడండి, బస్సు లోపలికి అదిగోండి బస్సు లోపలికి వెళ్తుంది కదా. ఆ బస్సు 15 నిమిషాలకు బస్సు ఉంటుంది. దేవస్థానానికి, 2 ఆశ్రమాలకి, దేవాలయానికి అన్నిటికీ తిరుగుతుంది. ఈ బస్సులో మనం ప్రయాణించవచ్చు, ఫ్రీగా వెళ్ళి రావచ్చు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఫ్యామిలీతో వస్తే ఈ ఆశ్రమానికి వస్తే మీరు దేవాలయానికి ఈ బస్సులో, ఫ్రీ బస్సులో వెళ్ళొచ్చు. మీకు ఈ ఆశ్రమంలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. భోజనం ఫ్రీగా వస్తుంది. టిఫిన్ మాత్రం తక్కువలో టిఫిన్లు వస్తాయి. 5 రూపీస్ టిఫిన్ కూడా ఇందులో ఈ ఆశ్రమంలోనూ దొరుకుతుంది. చూడండి, చాలా పెద్ద ఆశ్రమం ఇది. ఇలాగే పక్కన సాయి ఆశ్రమం భక్తి నివాసం ఉంటుంది. అక్కడ కూడా తీసుకోవచ్చు మీరు. ఈ 2 ఆశ్రమంలో ఏదో ఒక ఆశ్రమంలో మీ రూమ్ దొరుకుతుంది. బయట రూమ్లో కన్నా ఈ దేవస్థానం రూమ్లో తీసుకుంటేనే చాలా మెరుగు. అక్కడ కౌంటర్లోని ఫామ్ ఫిలప్ చేసి ఆధార్ కార్డు ఇచ్చి, ఎంతమంది వెళ్తారో అంతమంది ఆధార్ కార్డులు ఇచ్చి ఫామ్ ఫిలప్ చేసి ఈ కౌంటర్లో ఇవ్వాలి. దీంట్లో ఫిలప్ చేసి మళ్ళీ ఫామ్స్ మన చేతికి ఇస్తారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన ఫామ్ ఇక్కడ ఇవ్వాలి. ఈ కౌంటర్లో ఇస్తే ఇక్కడ అలాట్ చేస్తారు. రూమ్ కానీ రూము, లాకర్ కావాలంటే లాకరు. పక్కన ఫ్రీగా లగేజీ గది కూడా ఉంటుంది. ఫ్రీగా పెట్టుకోవచ్చు ఇక్కడ లగేజీ. అంటే అప్పుడప్పుడు ఫ్రెష్ అప్ అయి వెళ్ళిన వాళ్ళకి అది యూజ్ఫుల్ అవుతుంది. మనం రూమ్ తీసుకుంటే కానీ అక్కడ స్లిప్ ఒకటి ఇస్తారు. స్లిప్ ఇచ్చి ABCD బ్లాక్లు ఉంటాయి. ఆ బ్లాక్ కాడికి వెళ్ళి రూమ్ అలాట్ చేసి తీసుకోమంటారు. లాకర్ కావాలంటే లాకర్ కూడా లాకర్ ఇస్తారు.
సింగిల్గా వచ్చిన వాళ్ళకి మాత్రం లాకరే ఇస్తారు, ఎట్టి బస్సులు రూమ్ ఇవ్వరు. ఇక్కడ కూల్ డ్రింక్ షాప్ కూడా ఉంటుంది దేవస్థానం వారిది. అన్నీ తక్కువగానే దొరుకుతాయి. టీ క్యాంటీన్ ఉంటుంది, ఫుడ్ భోజనం కూడా ఫ్రీగా పెడతారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదేమో ఈ కౌంటర్ ఏమో పొద్దున్న 7 గంటల కాంచి 9 వరకు టిఫిన్ ఇస్తారు, టిఫిన్ అమ్ముతారు ఫ్రెండ్స్ ఇక్కడ. 5 చపాతీలు 7 గంటల కాంచి 10 వరకు 5 చపాతీలు 5 రూపీస్ తీసుకుంటారు. ఇది పక్కనే భోజనం, ఫ్రీ భోజనం ఫ్రెండ్స్ ఇది. ఈ భోజనాలు మాత్రం మీకు మార్నింగ్ 11 కానించి 3 దాకా పెడుతూనే ఉంటారు. బఫీ టైప్లో పెడతారు ఫ్రెండ్స్ ఇక్కడ. మనం అక్కడ వడ్డించుకొని ప్లేట్ తీసుకుని తెచ్చుకోవచ్చు. చూసారా, చపాతీ ఒక 2 చపాతీలు వేస్తారు, రైస్ ఇస్తారు, 2 కర్రీలు ఇస్తారు, స్వీట్ కూడా పెడుతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది భోజనం ఫ్రీ భోజనం ఫ్రెండ్స్. ఇది దేవస్థానం సంబంధించిన ఫ్రీ భోజనం. మీరు బయట ఫుడ్ అసలు బాగోదు, ఇది దేవస్థానం వాళ్ళది బాగుంటాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ఆశ్రమానికే రండి, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పక్కనే టీ క్యాంటీన్ ఉంటుంది, పక్కనే టీ క్యాంటీన్ ఇది. టీ చూడండి, 2 రూపీస్ టీ, పాలు 3 rupees, water bottle 10 rupees friends. నేను టీ తీసుకున్నాను, టీ టోకెన్ తీసుకున్నాను, 2 రూపీస్ ఫ్రెండ్స్. ఇది టీ వచ్చి 2 రూపీస్. అన్నీ తక్కువలో దొరుకుతాయి మీకు. మీరు Shirdi వస్తే, బాబా గారిని దర్శించుకోవడానికి వస్తే మాత్రం ఈ సాయి భక్తి నివాస ఆశ్రమంకి రండి. Tea 2 rupees, water bottle 10 rupees friends. చూడండి, చాలా పెద్ద ఆశ్రమము. ABCD అని 4 బ్లాకులు ఉంటాయి. మీరు ఎప్పుడు వచ్చినా రూమ్స్ అవైలబుల్లోనే ఉంటాయి, ఖాళీ అయినప్పుడల్లా ఇచ్చేస్తారు, మీకు దొరుకుతాయి, కంపల్సరీ రూమ్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది ఇందులో దొరకకపోతే ఇదే ఎంత పెద్దది పక్కన ఒకటి ఉంది, సాయి ఆశ్రమ భక్తి నివాస్ అని, అక్కడనే దొరుకుతాయి మీకు. చూసారా, మధ్యలో ప్లే గ్రౌండ్ కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు Shirdi వస్తే కంపల్సరీ ఇక్కడికే రండి. మీరు దేవాలయం దూరంగా ఉందని ఆలోచించే అవసరం లేదు. ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి కదా, ఫ్రీ బస్సుల ద్వారా మీరు వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సు ఎక్కి ప్రతి 15 నిమిషాలకు ఫ్రీ బస్సు ఉంటుంది. ఆ బస్సులోని దేవాలయానికి వెళ్ళి దర్శించుకు రావచ్చు. మీకు లాకర్స్ చూపిస్తాం ఫ్రెండ్స్. సింగిల్గా వస్తే రూమ్స్ ఇవ్వరు కదా, ఆ లాకర్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. పైన రూమ్స్, కింద లాకర్స్ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ లాకర్స్ రూమ్స్. ఇది ఇక్కడ ఏంటంటే లాకర్లో లగేజ్ పెట్టేసుకుని పక్కన హాల్ ఉంది కదా, హాల్లో పడుకోవడమే. ఈ హాల్లో పడుకోవాలి. నైట్ టైము మీకు పరుపులు ఇస్తారు.
పరుపులు 10 రూపాయలు బిల్ పే చేస్తే పరుపు ఇస్తారు. ఆ పరుపు వేసుకుని పడుకోవటమే. సింగిల్కి వస్తే అదే ఇబ్బంది ఫ్రెండ్స్. అందుకనే ఎవరన్నా వస్తే డబుల్ ఇద్దరు వస్తే రూమ్స్ ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు. సింగిల్ వస్తే ఆ బెడ్ మీద హాల్లో పడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆశ్రమం ఎంత పెద్ద ఆశ్రమం ఉందో, బయట కూడా ఎలా ఉందో చూడండి. లుక్ అంతా బాగుంటుంది, ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇబ్బంది ఉండదు. షిరిడి సాయిబాబా దర్శించుకోవడానికి షిరిడి వస్తే ఇక్కడ ఈ ఆశ్రమంలో రావచ్చు. ఎదురుగానే బస్ స్టాప్ ఉంటుంది. ప్రతి 5 నిమిషాలకి ఫ్రీ బస్సు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.